నేటి సమాజం ఈ యువతని ఎటు దారి మళ్ళీయాలి అనుకుంటుంది? మంచి వైపా, చెడు వైపా? లంచం తీసుకొని చెడగొట్టాలి అనుకుంటుందా? లంచం ఇచ్చి అనగదొక్కాలి అనుకుంటుందా? లంచం ఇచ్చిన వాళ్ళు మంచోళ్ళ? లంచం తీసుకున్న వాళ్ళు మంచి వాళ్ళ? లంచం తీసుకొని కారుల్లో తిరుగుతున్న వాళ్ళు మంచోళ్ళ? లంచం ఇయ్యలేక జీవితం సగంలోనే ఆగిపోయిన వాళ్ళు మంచోళ్ళ? ఒక షాపు పెట్టాలంటే లంచం, ఒక జాబు రావాలంటే లంచం, ఒక మంచి పని చేయాలంటే లంచం, ఒక మంచి వాళ్ళని సమర్థించాలంటే ఆపడానికి లంచం. ఈ లంచంతో యువతని ఆపేస్తున్నారా? సమాజాన్ని చెడగొడుతున్నారా? లంచం ఇచ్చి రాజాలాగా బ్రతుకుతున్న వాళ్ళు ఏసీల్లో ఫోనులతో నొక్కుకుంటూ అక్కడే ఆగిపోతున్నారు. లంచం ఇయ్యలేక మూడు పూటలకి ఒక్క పూట కూడా ఇంట్లో గడవక వాళ్ళ జీవితం ఒక పూట ముద్ద కోసం ఎదురు చూస్తుంది. వీటన్నిటికీ భగవంతుడే కారణమని అని అనుకుంటారు. భగవంతుడు కారణం ఎలా అవుతాడు? ఆ బ్రహ్మ మనల్ని సృష్టించినట్టు లంచాన్ని కూడా సృష్టించాడా? అసలు ఏమిటి ఈ సమాజానికి మనం ఇచ్చే విలువ ఏంది?